Welcome to Metro Udayam News. కార్తీక మాసం సందర్భంగా గోదావరి నది హారతిలో భాగంగా రెండవ రోజు స్థానిక శారదా మహిళా మండలి సభ్యులు, వాసవి మహిళా మండలి సభ్యులు, తిరుమల సేవా గ్రూప్ కరీంనగర్ సభ్యులు, శ్రీ వల్లి సేవా గ్రూప్ పెద్దపల్లి దేవస్థానం అర్చకులు, సిబ్బంది, భక్తులు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి మేళతాళాలతో హరినామ సంకీర్తనలతో గోదావరి నది వరకు వచ్చి విశేష పూజల అనంతరం గోదావరి నదిలో దీపాలు సమర్పించడం జరిగింది.
సరే, అయ్యో నీళ్ళు పడిపోతారు ఒకటి గారికి నీళ్ళు ఉన్నది.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి.
కైలాసని జయ ధర్మపురి నిలయే. ఓం గోదావరి మాత, ఓం జయ గౌతమి మాత, ఓం జయ గంగే మాత, జయ దక్షిణ వాహిని గో
బాహం ధ్యాయ హేతిం పరిబాధమానః.
విశ్వా వయునాని విద్వాన్ పవాన్ పమాగుం సంపరిపాద విశ్వతః.
గంగా గోదావరి గౌతమి మాతృకాయై నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. యా గంగోర్యాసిని వాలి యా రాకా యా సరస్వతి ఇంద్రాణీమః పౌతయే వరుణానీం స్వస్తయే. గంగా గోదావరి గౌతమి మాతృకాయై నమః. కుంకుమ విలేపనం సమర్పయామి. సుమంగళీర్యం వధోరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్వై దత్వా యాతాస్థం విపరేతన. గంగా గోదావరి గౌతమి మాతృకాయై.
మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం. అటు అసలే సంకల్పం వినబడతలేదు, ఇక్కడ వాళ్ళే మాత్రం వినబడుతున్నాయి. విన్నారా? గట్టిగా చెప్ప. ఆత్మనః అశేష పాప క్షయార్థం కృతదోష నివారణ అర్థం సమస్తవిధ పాపానాం ప్రాయశ్చిత్త అర్థం శరీరే. ఓం జయ గంగే మాతా. పుత్ర సాగర్ కే తారే सब जग को ज्ञाता, मैया सब जग నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలక అందరూ ముద్దులాడెదరా కోసల దేశారా కౌసల్య రామారా కోసల దేశారా కౌసల్య రామారా రఘుకుల తిలకారా తులాడెదరా రఘుకుల తిలకారా భజనాలే నెత్తి ముద్దులాడెదరా కోసల దేశారా కౌసల్య రామారా కోసల దేశారా కౌసల్య రామారా బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు ఎడలో వేసెదరారా బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి మనసుల మాలను వేసి నీ మెడలో వేసెదరారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలక అందరూ ముద్దులాడెదరా కోసల దేశారా కౌసల్య రామారా కోసల దేశారా కౌసల్య రామారా రఘుకుల తిలకారా తులాడెదరా రఘుకుల తిలకారా భజనాలే నెత్తి ముద్దులాడెదరా కోసల దేశారా కౌసల్య రామారా కోసల దేశారా కౌసల్య రామారా బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు ఎడలో వేసెదరారా బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి మనసుల మాలను వేసి నీ మెడలో వేసెదరారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.